జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవి నినాద జయ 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 జయ.
రెండవ మాసమైనటువంటి ఈ ఫిబ్రవరి నెలలో ఒకటవ తారీఖు శనివారము తదియతో మొదలుకొని పదిహేనవ తారీఖు శనివారము తదియ అనేటటువంటి తిథితో ముగిసేటటువంటి ఈ పదిహేను రోజుల వ్యవధి కాలంలో, అంటే ఈ ఫిబ్రవరి మాసంలో మనం చెప్పుకునేది పదిహేను రోజులు, అంటే అర్ధమాస కాలంలో. ఈ అర్ధమాస కాలంలో ఈ పదిహేను రోజుల వ్యవధి కాలముందు కన్యారాశి కలిగినటువంటి జాతకులకి రాశి ఫలితాలలో కొన్ని విశేషమైనటువంటి విశ్లేషణలు, తర్వాత కొన్ని సలహాలు, ఏ ఏ అంశాల పట్ల ఏ విధంగా ఉంటుంది, ఈ సమయకాలం ముందు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, ఏ అంశాల పట్ల ఎలా ముందుకు వెళ్ళాలనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను పూర్తిగా వివరణ తెలియపరుస్తాను. ప్రథమంగా ఈ యొక్క కన్యారాశి కలిగినటువంటి వారికి ఈ సమయకాలం యందు అవమానాలు కలిగించేటటువంటి పరిస్థితులు చాలా అధికంగా ఉన్నాయి. అంటే మనిషికి ప్రతి మాసంలోనూ ఒక్కొక్కరికి సంవత్సర కాలంలో, ఒకరికి మాస కాలంలో, ఒకరికి వారం కాలంలో, ఒక్కొక్క రోజు కాలంలో కూడా ఆ రోజు స్థితిగతిని బట్టి ఏర్పడి ఉంటుంది. ఈ పదిహేను రోజుల వ్యవధి కాలంలో ఆదాయము, సుఖపడే యోగము, ఖర్చు పెట్టే యోగము, అవమానపడే యోగము, ఇలా వీటిని పరిశీలన చేస్తే ఈ మూడింటి కన్నా కాస్త అవమానకరమైనటువంటి సంఘటనలు, అవమానపడేటటువంటి బాధాకరమైనటువంటి విపక్తకరమైన అంశాలు ఈ సమయకాలంలో ఎక్కువగా వీరిని హింసించగలిగేటటువంటి ప్రయత్నాలు జరుగుతాయి. ముఖ్యంగా ఆడవారిలో చాలా ఇబ్బందికరమైనటువంటి విభేదాలు కూడా ఏర్పడేటటువంటి ప్రమాదాలు కూడా ఉన్నాయి. అవి ఏమిటంటే, ముందుగా స్త్రీలలో కానీ పురుషులలో కానీ ఊహించినటువంటి సమస్యలు, అంటే గతంలో మన జీవితంలో జరిగినటువంటి కొన్ని సంఘటనల వలన ఎదురుపడేటటువంటి కొన్ని ప్రమాదాలు కావచ్చు. కొంతమందిని మనం నమ్మటం వలన, కొంతమందిని నమ్మి గుడ్డిగా వారితో స్నేహాలు చేయటం వలన వాటి తాలూకు నుంచి వచ్చేటటువంటి సమస్యలైనా అయి ఉండొచ్చు. కుటుంబంలో మీ కన్నవారు కానీ మీ తోడబుట్టిన వారు కానీ మీకు తెచ్చేటటువంటి అవమానకరమైనటువంటి సంఘటనలు, సమాజంలో లేనిపోయినటువంటి అపవాదులు తెచ్చి నెత్తిన పెట్టి నమ్మినటువంటి వారే మీ పరువు ప్రతిష్టని పది మందిలో మూసి నదిలో ముంచేటటువంటి పరిస్థితులుగా మీకు జరిగేటటువంటి ప్రభావం రావటం వలన, ఈ తరహా సమస్యల వలన మీ వ్యక్తిగత స్నేహాలు కానీ కొన్ని అనుకోని సంబంధ బంధాల వల్ల ఏర్పడిన స్నేహాల వల్ల కావచ్చు. ఇలాంటి సమస్యల వలన మనశ్శాంతి లేకపోవటం, కొన్ని కొన్ని పరిస్థితుల వలన భార్యాభర్తల మధ్య ఇబ్బందులు, విభేదాలు కూడా ఏర్పడటము, కుటుంబంలో ఉంటున్నామంటే ఏదో జీవిస్తున్నామని తప్ప ఒకరికొకరికి సంబంధం లేనట్టుగా, ప్రశాంతం లేనట్టుగా, మనశ్శాంతి లేనట్టుగా, ఒకరు తూర్పు ఒకరు పడమర, ఆ విధమైనటువంటి సంఘటనలు ఏర్పడేటటువంటి పరిస్థితులు అధికంగా ఉన్నాయి. కాబట్టి దయచేసి ఈ సమయకాలం అంతా కూడా ఈ దారి సమస్య కలిగింది తప్పు అని మనకు తెలిసి ఒకప్పుడు చేసి ఉండొచ్చు. కానీ అది తప్పు అని తెలిసినా కూడా కొన్ని కొన్ని సందర్భాలలో మనకున్నటువంటి మితిమించిన ధైర్యం కావచ్చు, ఏం పర్వాలేదు అనే ధైర్యం కావచ్చు, అశ్రద్ధత కావచ్చు, ఒక్కొక్కసారి ఒంటికి కంటికి మైకం వలన జరిగేటటువంటి కొన్ని పొరపాట్ల వలన కావచ్చు, తొందరపడి నిర్ణయాలు తీసుకునే ప్రయత్నాలు మాత్రము ఈ సమయకాలం చేసుకోవటం మంచిది కాదు. దానివల్లే మీకు ఈ సమయంలో అవమానాలు, ఇబ్బందులు పడే అవకాశాలు ఎక్కువ. స్త్రీ విషయంలో కానీ పురుషుడికి కానీ చెడు వ్యసనాలు, చెడుకు సంబంధించిన తప్పులు, కొన్ని మద్యపానం అలవాట్లు, చెడు పనులకి సంబంధించిన కార్యాలు ఏమైనా ఉంటే వాటికి దూరంగా ఉండే ప్రయత్నం చేసుకోండి, చాలా మంచిది. అలాగే ఈ రాశి కలిగిన వారికి ఆర్థిక పరిస్థితులైనటువంటి ధనము కానీ రాబడి కానీ కొంతవరకు కాస్త చికాకు కలిగించటము, చేతికి అందేంత వరకు చేతి దాకా వచ్చి చేతిలో పడేంత వరకు కూడా చేతికి అందుతుందా లేదో తెలియకపోవటము, వచ్చిన రూపాయి అంటే మనం రావాల్సిన రూపాయి అయితే పావలానే వచ్చి ఆ పావలా అంతవరకు ఖర్చులు సరిపోయేటటువంటి విధంగానే తప్ప మిగులుపాటు లేకపోవటము, ఇంట్లో కూడా ఆర్థికంగా కాస్త కొసిరి కొసిరి జీవించేటటువంటి పరిస్థితులు మధ్యతరగతి వారికి, తర్వాత కాస్త ఏదైతే పెద్ద పెద్ద బిజినెస్ మ్యాన్లకు కానీ వ్యాపారస్తులకు కానీ వారి యొక్క భవిష్యత్తుకు సంబంధించి ఏదైతే కొన్ని నిర్ణయాలు తీసుకొని కొన్నిటి మీద ఇన్వెస్ట్మెంట్ చేస్తారో ఆ ఇన్వెస్ట్మెంట్ వారు ఊహించిన దానికంటే వ్యతిరేకంగా ఎదురు దెబ్బలు తగిలే ప్రమాదాలు కూడా జరుగుతాయి. దానివల్ల ఈ సమయకాలంలో ఇన్వెస్ట్మెంట్లు తెరువుపోవటం కానీ, అనవసరమైనటువంటి వాటి మీద ముఖ్యంగా మీరు ఇంట్రెస్ట్ చూపించేటటువంటి ప్రయత్నాలు తెరువుపోవటం కానీ ఆపుకోవటం మంచిది. వీలైనంత వరకు నీటిలో చేప ఎక్కడైతే జాగ్రత్తగా మెసులుతో ఒక దగ్గరే జీవిస్తూ ఉంటుందో అలాగ మీరు జాగ్రత్తగా ఇంటి పట్టున మీ పని ఏందో మీ ప్రయత్నం ఏందో జాగ్రత్తగా జీవించటము చాలా ముఖ్యం. ఇక నూతన ఉద్యోగాల గురించి ప్రయత్నాలు చేసేవారికి కొంతవరకు పర్వాలేదు, చేయండి, మంచి ఫలితాలు ఏర్పడతాయి. వ్యాపారంలో మాత్రము ఉన్నదాంతో సంతృప్తి పడాలి తప్ప అతికిమించిన ప్రయత్నాలు ప్రయాసాలు పనికిరావు. ఇక వివాహ వివాహాలు, శుభ కార్యక్రమాలు, శుభప్రదమైన అంశాలు, పెళ్ళిళ్ళు ఇవన్నీ కూడా కాస్త పోస్ట్ పోన్ చేయటం మంచిది. పిల్లల ప్రవర్తనలో, విద్యా చదువుకు సంబంధించి వాళ్ళ ఆరోగ్యాలకు సంబంధించి కూడా కాస్త అప్రమత్తంగా ఉండాలి. వారి మీద ఒక నేత్రంతో చూస్తూ జాగ్రత్తగా వారి యొక్క ప్రవర్తన విధానాన్ని గమనిస్తూ ఉండటం మంచిది.
ఇక కోర్టుకు సంబంధించి గొడవలు, విభేదాలు, ఇబ్బందులు, కేసులు ఏమైనా ఉండుంటే అవి ఇంకాస్త పోస్ట్ పోన్ పడే అవకాశం ఉంది. ఇక ఈ రాశి కలిగినటువంటి వారిలో గృహము కొనుగోలు చేసేవి కానీ, భూమి ఇల్లు కొనుగోలు చేసేవి కానీ, గృహం మారేవి కానీ ఈ సమయకాలంలో కాస్త పెండింగ్ పెట్టి వాటి గురించి ఆలోచించకపోవడం చాలా మంచిది. కాబట్టి ఈ మాసకాలంలో పన్నెండవ తారీఖు పౌర్ణమి రోజున ఏదైనా పవిత్రమైనటువంటి పుణ్యనది స్నానం చేసి రండి, చాలా మంచిది. లేదంటే దానికి ముందు మహాకుంభమేళ లాంటివి జరుగుతున్న పుష్కరాల్లో ఏవైనా సరే, అంటే ఈ సంవత్సరంలో జరుగుతున్న పుష్కరాలు కాబట్టి అలాంటివి కానీ, లేదంటే పౌర్ణమి నాడు మీకు దగ్గరలో ఏదైనటువంటి పుణ్యక్షేత్రంలో ఉన్నటువంటి దేవాలయ దర్శనాలు కానీ, ఇలాంటి వాటికి వెళ్ళి మీరు దర్శనం చేసి రావటం వల్ల కొంత జనదృష్టి తగ్గటము, కొంత చెడు ప్రభావం మీ మీద పడేది ఏదైతే కాస్త నెగిటివ్ ఉంటుందో అది భగవంతుడి అనుగ్రహంతో కాస్త బయటపడే పరిస్థితులు జరుగుతాయి. కుదిరినంత వరకు బుధవారం పూట ఏదైనా మీ దగ్గరలో కానీ మీకు అనుభవమైనటువంటి ఆలయాల్లో అయ్యప్ప స్వామి ఆలయం ఏదైతే ఉంటుందో ఈ మా ఈ సమయకాలంలో ఎన్ని బుధవారాలు వస్తే అన్ని బుధవారాలు అయ్యప్ప స్వామి ఆలయానికి వెళ్ళి దర్శనాలు చేయండి. తప్పకుండా మీకు మేలు జరిగే పరిస్థితులు తప్పకుండా జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుకులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.